ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బీజేపీ సీనియర్ నేత బీహార్ మాజీ డిప్యూటీ సీఎం సుశీల్ కుమార్ modi కన్నుమూశారు. రాష్ట్రపతి ప్రధానుల సంతాపం అయితే తెలపడం అయితే జరిగింది. బీహార్ మాజీ డిప్యూటీ సీఎం సుశీల్ కుమార్ modi ఢిల్లీలో ఎయిమ్స్లో చనిపోవడం అయితే జరిగింది. ఆయన మృతి పట్ల ప్రధాని మోడీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపం వ్యక్తం చేస్తూ నివాళులర్పించారు. ఆయన ఆకస్మిక మరణం కోలుకోలేని లోటు అని చెప్పేసి రాష్ట్రపతి ముర్ము అయితే అన్నారు. అతని సౌమ్య స్వభావం, సమర్థవంతమైన నిర్వాహకుడిగా సహకారం, ప్రజా జీవితంలో స్వచ్ఛత అతని వ్యక్తిత్వం ఆయన పనిలో ప్రతిబింబిస్తాయని చెప్పేసి అన్నారు. సుశీల్ modi మృతిపై ప్రధాని మోడీ narendra modi గారు సంతాపం వ్యక్తం చేసి నివాళులర్పించారు. ఆయనను స్మరించుకుంటూ ప్రధాని ఇన్స్టాగ్రామ్లో అయితే ఇలా రాశారన్నమాట. పార్టీలో నా విలువైన సహచరుడు, దశాబ్దాలుగా నా మిత్రుడు సుశీల్ modi జీ అకాల మరణం పట్ల చాలా బాధపడ్డాను. బీహార్లో బీజేపీకి విజయాన్ని అయితే అందించారు. బీహార్లో బీజేపీ ఎదుగుదల, దాని విజయాల వెనుక అతని అమూల్యమైన సహకారం ఉంది. ఎమర్జెన్సీని తీవ్రంగా వ్యతిరేకిస్తూ విద్యార్థి రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎంతో కష్టపడి స్నేహశీలిగా ఉండి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నారు. రాజకీయాలకు సంబంధించిన విషయాలపై ఆయనకు అవగాహన చాలా లోతైనది. పరిపాలనా దక్షుడిగా కూడా ఎన్నో ప్రశంసనీయమైన పనులు చేశారు. జీఎస్టీని ఆమోదించడంలో ఆయన చురుకైన పాత్ర ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది. ఈ శోక గడియల్లో ఆయన కుటుంబ సభ్యులకు, మద్దతుదారులకు నా సానుభూతి తెలియజేస్తున్నా అని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రధాని మోడీ గారికి బాగా సన్నిహితుడైన, బాగా ఎంతో సహకరిస్తూ తన వెంటే ఉండే ఒక మిత్రుడిని కోల్పోయానని చెప్పేసి ఆయన బాధ అయితే వ్యక్తం చేశారన్నమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.